అండ్ మనకి బెడ్షీట్ సైజ్ కూడా చూడండి, only for two fifty rupees, pure cotton అండి, just two ninety five rupees అండి. ఎంత బాగుందో చూడండి అసలు.
ఇలాంటివి ఎంబ్రాయిడరీ వర్క్లో వస్తుంది.
ఓకే,
ఇందులో కూడా ఎంత ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ డిజైన్స్ ఆప్షన్స్.
అచ్చా ఓకే. సో చూడండి, సేమ్ మనకి పిక్చర్లో ఉన్నట్టే ఉంటాయి.
Double cot fitted bedsheets ఉన్నాయి ఇవి. ఎలాస్టిక్ క్వాలిటీ చూడండి ఎంత సూపర్ క్వాలిటీ ఉన్నాయి మీకు.
ఇదైతే మనకి లోపల ఓకే, మనకి ఫోర్ బై సెవెన్ వస్తాయి ఇవన్నీ కూడా, just two not two rupees అండి ఓన్లీ. ఓకే,
ఇది వచ్చేసి ఇంకా హెవీ ఉంటాయి బట్టలు. ఇది ఇలా షైనింగ్లో వస్తుంది. ఇందులో కూడా రెండు మూడు కలర్స్ ఉంటాయి. ఇవి టైప్లో కావాలి ఇలాంటివి. ఇది మొత్తం వర్క్లో ఉంటుంది, ఇది ప్రింట్ కాదు, ఇవి ఎంబోజింగ్ వర్క్ ఉంటుంది టోటల్.
వర్క్, అవును వర్క్ ఉంటుంది.
ఇది మొత్తం వేరే వేరే రకాలు ఉన్నాయి.
ఓకే,
ఇంకా హెవీలో కావాలంటే ఇది కూడా ఉన్నాయి.
కస్టమైజేషన్ కండి ఇవన్నీ కూడా. ఇందులో మీకు colours same colour just only four.
fourteen fifty రూపీస్లో ఇది దొరుకుతుంది. చాలా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును,
జామెట్రికల్ డిజైన్స్ కావాలంటే ఇది మొత్తం క్విల్టెడ్ ఉంటుంది, క్విల్టెడ్ ఉన్నాయి విత్ త్రీ డీ ప్రింట్స్ ఉంటుంది దానికి, విత్ వాషబుల్ ఉన్నాయి.
ఓకే బాయ్.
ఈచ్ వన్ ప్రైస్ మీకు సెవెంటీ టూ రూపీస్ పీస్ పడుతుంది. ఫుల్ సోఫా కవర్స్ కావాలంటే ఫుల్ సోఫా కవర్స్ కూడా దొరుకుతుంది, Fitted sofa covers
ఫిట్టెడా? Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ ఏ ట్రేడింగ్ అండ్ కంపెనీ దగ్గర నుంచి వీడియో షేర్ చేసేస్తున్నాను. చాలా డేస్ అయితే అయిపోయిందండి. సో కొంచెం బిజీ స్కెడ్యూల్ వల్ల వీడియో అయితే షేర్ చేయలేకపోయినాం. ఇంకా నుంచి కంటిన్యూ వస్తాయి. అండ్ ప్రీవియస్గా మేము ఏంటంటే ఆన్లైన్ అనేది ప్రిఫర్ చేయలేదు సార్ వాళ్ళు. సో ఈసారి చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు, సో ఆన్లైన్ కూడా ప్రిఫర్ చేస్తున్నారండి. Minimum billing five thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ టెన్ థౌసండ్ బిల్ చేస్తే కనుక స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. So first of all address and ఇక్కడ మనకి ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి అన్ని కంప్లీట్లీ కూడా తెలుసుకుందాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అనేవి ఉంటాయండి, మీకు బెస్ట్ Wholesale ప్రైజెస్ ఉంటాయి.
అన్ని wholesale.
ఒకసారి అడ్రస్ కూడా చెప్పేద్దాం భయ్య.
Hyderabad Madina circle high court gate number five opposite గల్లీలో వచ్చి థర్డ్ లెఫ్ట్ తీసుకుంటే మా షాప్ కనిపిస్తుంది, A A trading and company.
Okay, గూగుల్లో కూడా మీకు జస్ట్ అంటే ఒక క్యూఆర్ అనేది కూడా చూపిస్తున్న మ్యాప్లో, ఆ క్యూఆర్ని మీరు స్కాన్ చేసినా కూడా ఎగ్జాక్ట్ Location వచ్చేస్తుంది అనమాట. సో మన దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయి భయ్య?
మన దగ్గర చాలా ఐటమ్స్ అవుతాయి, థౌసండ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. Sofa covers, door mat, door curtains, bedsheets, అన్ని రకాల బెడ్షీట్స్ దొరుకుతుంది మీకు. ఇంకా మన దగ్గర dining table covers, washing machine covers ఇలాంటివి చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర.
అవును, ఆల్ వెరైటీస్ ఉంటాయండి. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే బెడ్షీట్స్ అనేవి చూద్దాము.
బెడ్షీట్స్ ఇక్కడ ఉన్నాయి మొత్తం చూడండి. ఇక్కడ మొత్తం మీకు బెడ్షీట్సే ఉన్నాయి.
ఓకే ఓకే,
అక్కడ వరకు ఇక్కడ నుంచి మొత్తం bedsheets, king size, queen size అన్ని వెరైటీస్ దొరుకుతుంది. ఫిట్టెడ్ బెడ్షీట్స్ కూడా ఉన్నాయి.
ఫిట్టెడ్ బెడ్షీట్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ ఉంది.
అన్నీ మీకు హోల్సేల్ రేట్లే దొరుకుతుంది.
ఓకే, ఒకసారి చూద్దాం భయ్యా వన్ బై వన్ ఒక్కొక్కటి.
ఓకే, స్టార్టింగ్ రేంజ్ మన దగ్గర జస్ట్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది.
Two fifty.
Two fifty నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది చూడండి, ఇలాంటివి మీకు బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది, ఇందులో హ్యాండిల్ బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే
ఇందులో రెండు పిల్లో కవర్స్ ఉంటుంది. ఇలాంటివి ఎగ్జాక్ట్ ఫోటో ర్యాపర్ కూడా వస్తుంది దానికి.
ఓకే,
సైజ్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటాయి. ఇది చూడండి ఎంత పెద్ద సైజ్ ఉంటాయి. ఇది పిల్లో కవర్స్ ఉన్నాయి. పిల్లో కవర్స్కి మీకు త్రిబుల్ లాక్ స్టిచింగ్, చాలా హెవీ క్వాలిటీ ఉంటాయి.
ఇది మనకి పిల్లో కవర్స్ అండి. ఇట్లాంటివి టూ పిల్లో కవర్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ బెడ్షీట్ కూడా మీకు వచ్చేసరికి ఫ్రీ సైజా, king size?
Free size ninety by hundred size ఉంటుంది, విత్ కలర్ గ్యారంటీలో దొరుకుతుంది.
Free size. అచ్చా, ఓకే.
రిటైల్ ఎంఆర్పి చూడండి, రిటైల్ ఎంఆర్పి కూడా ఇక్కడ ఉంటాయి మనకు.
సో రిటైల్ ఎంఆర్పి ప్రైస్ చూడొచ్చండి. ఇక్కడ లెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది కదా, ఇది రిటైల్గా సేల్ చేసే ప్రైస్. బట్ ఇక్కడ ప్రైస్ తెలుసుకుందాము.
టూ ఫిఫ్టీ రూపీస్లో దొరుకుతుంది wholesale price.
Only two fifty అండి. అంటే ఎంత మీకు ప్రైస్ డిఫరెన్స్ చూసారా? అండ్ మనకి బెడ్షీట్ సైజ్ కూడా చూడండి, only for two fifty rupees.
Two fifty rupees with hundred percent colour గ్యారంటీలో దొరుకుతుంది.
ఓకే,
ఇందులో మీకు చాలా డిజైన్స్ కూడా దొరుకుతుంది. ఇలాంటి ఫైవ్ ఫైవ్ పీసెస్ బండలు ఉంటాయి. బట్ ఇందులో మీకు నచ్చింది కలర్స్ ఒక రెండు కావాలంటే ఇది తీసుకోవచ్చు,
తీసుకోవచ్చు. ఇందులో ఒకటి, అందులో ఒకటి కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో డిజైన్స్ మీరు టూ ఫిఫ్టీ రేంజ్ అని చెప్పాం కదా, వీడియో కాల్ సపోర్ట్ అయితే తీసుకోవచ్చు అండి ఇందులో.
చాలా మంది కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇలాంటివి మీకు dark colours, light colours, flower designs కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి. బాక్స్ ప్యాకింగ్లో కావాలంటే బాక్స్ ప్యాకింగ్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ప్యూర్ కాటన్లో కూడా ఒక ఐటమ్ ఉన్నాయి మన దగ్గర.
ప్యూర్ కాటన్లా?
ఇది చూడండి, ఇలాంటివి మీకు ప్యూర్ కాటన్ బెడ్షీట్స్ ఉంటాయి.
ఓకే,
ఇది ఇక్కడ చూడండి, మా బ్రాండ్ నేమ్ కూడా ఉంటుంది, ఏఎఫ్ డెకోర్.
ఓన్ బ్రాండింగ్ అండి, ఎఫ్ డెకార్ ఓన్ బ్రాండింగ్ కూడా ఉంటుంది.
చూడండి, ఇది డిజైన్స్ దొరుకుతుంది.
ఇవన్నీ డిజైన్స్ అండి, మీకు ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట.
ఇది వచ్చేసి two ninety five.
Two ninety five rupees అండి. Pure cotton only for two ninety five rupees అయితే వస్తుంది.
రెండు పిల్లో కవర్స్ దొరుకుతుంది ఇందులో కూడా.
ఆహా, పిల్లో కవర్స్ కూడా వస్తాయా? Okay,
రెండు పిల్లో కవర్స్ ఉంటాయి, ప్యానల్ డిజైన్లో ఉంటాయి, రెండు side print ఉంటాయి,
with stitched pillow covers అండి. ఎక్కడ చూసినా అన్స్టిచ్డ్ ఉంటుంది, ఇక్కడ with stitched pillow covers only for two ninety five rupees.
రెండు సైడ్ ప్రింట్ ఉంటాయి.
ఓకే
ఇవి సైజ్ చూడండి, సైజ్ కూడా అనేది కూడా పెద్ద సైజ్ ఉంటాయి, double cot size, free size ఉంటుంది.
okay,
Pure hundred percent cotton, two ninety five rupees.
two ninety five rupees pure cotton అండి, just two ninety five rupees అండి. ఎంత బాగుందో చూడండి అసలుకి.
ఇందులో కూడా కలర్ డిజైన్స్ ఆప్షన్ చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, లైట్ కలర్, డార్క్ కలర్స్, మీకు పోచంపల్లి డిజైన్స్ కావాలి, కలంకారీ డిజైన్స్ కావాలని ఇందులో కూడా ఇలాంటివి ఫైవ్ ఫైవ్ పీసెస్ బండలు ఉంటాయి.
ఓకే,
బట్ నచ్చింది పీస్ కలర్స్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే,
ఇంకొకటి మీకు ఇంకా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. ఇలాంటివి ప్యాచ్ వర్క్ కావాలంటే ప్యాచ్ వర్క్ కూడా దొరుకుతుంది.
ప్యాచ్ వర్కా, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్నమాట. ప్యాచ్ వర్క్ కాంబినేషన్లో వస్తుంది. ఇది మనకి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి అప్ టు మనకి six hundred seven hundred range వరకు కూడా ఉంటుందండి. ఇందులో డిజైన్స్ అవి కావాలంటే వాట్సాప్లో పింక్ చేయొచ్చు అనమాట.
ఎంబ్రాయిడరీ ప్యాచ్ వర్క్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఒకసారి మా షాప్కి విజిట్ చేసి చూస్తే మీకు అన్నీ అర్థమవుతుంది, ఏమేమి దొరుకుతుంది, ఏ ప్రైసెస్ ఉన్నాయి. ఇలాంటి బిగ్ gift purpose కావాలంటే గిఫ్ట్ పర్పస్ కూడా మన దగ్గర ఉన్నాయి.
next gift purpose.
ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ ఇది చూడండి,
ఓకే, సో చూసారు కదండి, టోటల్ అంతా కూడా సేమ్ ఇక్కడ మనకి పిక్చర్లో ఉన్నట్టే ఉంటుంది అనమాట. ఇది పిల్లో కవర్స్, ఇక్కడ బెడ్షీట్ ఉంటుంది. ఓన్లీ ఫర్ ట్రిపుల్ ఫోర్ అండి, ఫోర్ ఫార్టీ ఫోర్. ఇందులో డిజైన్స్
ఫోర్ ఫార్టీ ఫోర్ రూపీస్లో double cot bedsheet with colour గ్యారంటీలో jumbo size దొరుకుతుంది మీకు.
ఇవన్నీ అవినా కంప్లీట్ డిజైన్స్ మొత్తం ఎంత ఉన్నాయో చూడండి.
ఇది అన్నీ అవే. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. బాక్స్ ప్యాకింగ్లో కూడా కలంకారీలో కావాలంటే కలంకారీ బెడ్షీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే
ఇలాంటివి కలంకారీ బెడ్షీట్స్ కూడా దొరుకుతుంది. Four twenty five rupees, four twenty five రూపీస్లో ఇది అన్ని డిజైన్స్.
okay భయ్యా, ఇవన్నీ డిజైన్స్.
ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ మీకు కేస్మెంట్లో కావాలంటే కేస్మెంట్స్ కూడా దొరుకుతుంది. కేస్మెంట్స్లో విత్ మీకు ఎంబ్రాయిడరీ కావాలి ప్యూర్ కాటన్లో, ఇలాంటివి ఎంబ్రాయిడరీ వర్క్లో వస్తుంది.
ఓకే
ఇందులో కూడా ఎంత ఆప్షన్స్ ఉన్నాయి, colour designs options.
Okay,
Only casement కావాలంటే ప్రింటెడ్ కేస్మెంట్ కావాలంటే ప్రింటెడ్ కేస్మెంట్స్ కూడా ఉన్నాయి.
ఇట్లా.
ఇంకా మన దగ్గర కింగ్ సైజ్లో మీకు డిజిటల్ ప్రింట్స్ కావాలంటే డిజిటల్ ప్రింట్స్ కూడా ఉన్నాయి.
అచ్చా, ఓకే. సో చూడండి, సేమ్ మనకి పిక్చర్లో ఉన్నట్టే ఉంటాయి.
Two pillow covers and one bed sheet, king size.
One bed sheet king size nine by nine size ఉంటుంది.
ఓకే okay
ఫైవ్ సెవెంటీ రూపీస్లో ఎంత హెవీ ప్రింట్లో మీకు కింగ్ సైజ్ దొరుకుతుంది.
ఈవెన్ ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. ఎస్పెషల్ వైట్ కానీ మనకి డార్క్ కలర్ కాంబినేషన్స్లో చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి కలర్ ఆప్షన్స్.
ఇవన్నీ చూడండి మనకి.
ఇది చూడండి, ఇలాంటి ఫ్లవర్ డిజైన్స్ కావాలి, ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, సూపర్ అండి, అసలు చాలా బెస్ట్ ప్రైస్ ఉంది ఇవన్నీ.
జామెట్రికల్ డిజైన్స్ కావాలంటే జామెట్రికల్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి.
ఓకే,
దీని తర్వాత మా దగ్గర చాలా రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో fitted bedsheets.
fitted bedsheets.
Fitted bedsheets ఇలాంటి ప్యాకింగ్ ఉంటాయి చూడండి. బ్లోసమ్ fitted ఉంటుంది, త్రీ పీసెస్ సెట్ ఉంటుంది.
Okay
రెండు రెండు పిల్లో కవర్స్, ఒక బెడ్షీట్స్.
ఓకే
ఇక్కడ చూడండి రిటైల్ ఎంఆర్పి కూడా ఉన్నాయి.
రిటైల్ ఎంఆర్పి ఇక్కడ చూడొచ్చండి సెవెంటీన్ ఫార్టీ నైన్ అండి, అంటే పదిహేడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉంది. అండ్ ఫిట్టెడ్ బెడ్షీట్స్ ఫుల్ ట్రెండ్లో ఉన్నాయండి ఇప్పుడు. ఇవి చాలా బాగా సేలింగ్ ఉన్నాయన్నమాట fast.
మన దగ్గర మీకు హోల్సేల్ ప్రైస్లో ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్లో దొరుకుతుంది. Only four ninety five, రెండు పిల్లో covers ఒక బెడ్షీట్స్.
Only for four ninety five. Okay, ఇవి చూడొచ్చు. ఇవైతే పిల్లో కవర్స్, మొత్తం కూడా ఓవర్లాక్ సిస్టమ్ వస్తుందండి. పిల్లో కవర్స్ కూడా ట్రిపుల్ లాక్ సిస్టమ్ ఉంటుంది అనమాట ఈ విధంగా.
ట్రిపుల్ లాక్ స్టిచ్చింగ్ ఉంటాయి, చాలా పెద్ద సైజు ఉంటాయి.
ఓకే,
దీనికి కూడా ఫ్రీ సైజెస్ ఉంటాయి. ఇవి డబుల్ కాట్ ఫిట్టెడ్ బెడ్షీట్స్ ఉన్నాయి. ఇవి ఎలాస్టిక్ క్వాలిటీ చూడండి ఎంత super quality ఉన్నాయి మీకు.
ఇదైతే మనకి లోపల. Okay
ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కలర్ గ్యారంటీలో దొరుకుతుంది. Four ninety four nine
okay so four ninety five rupees అండి ఓన్లీ. చూడండి ఎంత బాగున్నాయో, just only four nine.
colours designs కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. ఫ్లవర్ design, geometrical designs ఇలాంటివి చాలా కలర్స్ దొరుకుతుంది four ninety five రూపీస్లో.
Okay okay
ఇవి చూడండి, సింగిల్ సైజెస్ కావాలంటే ఇందులో సింగిల్ కూడా దొరుకుతుంది. సింగిల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఇవి చూడండి సింగిల్, ఇవి వచ్చేసి త్రీ జీరో సిక్స్ రూపీస్లో సింగిల్ దొరుకుతుంది.
ఇవి సింగిల్లో త్రీ జీరో సిక్స్ అంటే త్రీ not six rupees అండి ఇవన్నీ.
త్రీ not six రూపీస్లో ఇలాంటివి సింగిల్ బెడ్షీట్స్.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇందులో కూడా సేమ్ రెండు పిల్లో కవర్స్ ఒక బెడ్షీట్ దొరుకుతుంది.
ఓకే,
ఇలాంటివి సింగిల్ బెడ్షీట్స్ కావాలి, only without pillow cover bedsheets కావాలంటే వితౌట్ పిల్లో కవర్స్ బెడ్షీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
కాటన్లో
స్టార్టింగ్ రేట్ వచ్చేసి మన దగ్గర వన్ వన్ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది single bedsheets.
బెడ్షీట్సా వన్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే అవుతాయండి, నూట పదిహేను రూపాయలు, Two twenty.
దీని ప్రైస్ వచ్చేసి two twenty rupees.
Okay
Starting మన దగ్గర వన్ వన్ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం స్టాక్ ఉన్నాయి. విత్ పిల్లలు కావాలంటే విత్ పిల్లలు కూడా దొరుకుతుంది.
ఓకే
ఇది చూడండి, ఇలాంటివి ప్రీమియం ప్యాకింగ్లో విత్ పిల్లో.
ఓకే రెండు వందల అరవై రెండు రూపాయలండి.
చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో కూడా. చూడండి, జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి, ఫ్లవర్ డిజైన్స్, ఇలాంటివి చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే, ఇంకా మీరు షాప్కి విజిట్ చేస్తే చాలా ఉంటాయండి. Single size, queen size, next వచ్చేసరికి కింగ్ సైజు ఉంటాయి, ఆల్ వెరైటీస్ ఉంటాయి. వన్ వన్ ఫైవ్ దగ్గర నుంచి ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయని మేము జస్ట్ శాంపిల్గా చూపించాము. సో నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చేసామండి. ఈ ఫ్లోర్లో ఎక్స్క్లూజివ్లీ కర్టన్స్ అయితే ఉంటాయన్నమాట. కర్టన్స్, విండోస్, సో ఇట్లాంటివి ఉంటాయి. ఇందులో మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూద్దాము.
స్టార్టింగ్ ప్రైస్ ఇద్దరు దొరుకుతుంది.
ఓకే,
ఇందులో మీకు ఫోర్ బై సెవెన్ వస్తుంది. ఇందులో four by seven size ఉంటుంది.
four by seven,
నైంటీ సెవెన్ రూపీస్ పీస్ ఉంటుంది.
ninety seven rupees only.
Ninety seven rupees నుంచి స్టార్ట్ ఉంటుంది మా దగ్గర డోర్ కర్టన్స్.
Okay
బట్ ఇవి మీకు క్వాంటిటీ తీసుకోవాలి, minimum minimum fifty pieces తీసుకోవాలి.
okay so minimum minimum fifty pieces తీసుకుంటేనే ఇట్లాంటి క్వాంటిటీ అనేది ఇస్తారండి.
Ninety seven rupees.
Ninety seven rupees అండి. మినిమం అయితే ఫిఫ్టీ పీసెస్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది.
ఇందులో కూడా చాలా ఆప్షన్స్ ఉంటుంది. కలర్ డిజైన్ చాలా దొరుకుతుంది.
ఓకే ఓకే,
ఇలాంటివి పది పది పీసుల డిజైన్ బండిల్ ఉంటాయి.
ఇది ఒక డిజైన్.
ఇవి ఇది ఒక డిజైన్ ఉంటాయి, పది పీసులు ఒక బండిల్లో ఉంటుంది.
ఓకే ఓకే భయ్యా.
ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి ఇలాంటివి కూడా. ఇది చూడండి, ఇలాంటి ఫ్లవర్ డిజైన్స్లో కావాలంటే ఫ్లవర్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అచ్చా, okay.
ఇది వచ్చేసి two naught two rupees.
Two naught two rupees only.
Two naught two రూపీస్లో ఫైవ్ సిక్స్ కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి ఒక డిజైన్లో మీకు.
Okay.
ఇక్కడ ఇక్కడ నుంచి ఎక్కడ వరకు మొత్తం టూ not two rupees.
ఇవి కూడా టూ not టూవేనా completely?
అది కూడా two not two rupees.
ఇది టూ not two అండి. అండ్ చూడండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి ఫోర్ బై సెవెన్ వస్తాయి ఇవన్నీ కూడా. Just two naught two rupees అండి ఓన్లీ. మీకు ఏది నచ్చినా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది హ్యాపీగా మీరు కావాలి.
ఇందులో విండో సైజెస్ కావాలంటే విండో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ చాలా హెవీ ఉంటాయి, క్వాలిటీ విత్ వాషబుల్ ఉన్నాయి.
విండో సైజ్ చాలా హెవీ ఉంది. విండో అయినా సేమా ప్రైస్?
విండోస్కి తక్కువ ఉంటాయి రేట్స్, విండోస్కి రేట్స్ తక్కువ ఉంటుంది.
ప్రైస్ అనేది తక్కువ ఉంటుందండి విండోస్కి.
ఇంకా ఇంకా హెవీలో కావాలంటే ఇది చూడండి, ఇవి టూ ట్వంటీ rupees పడుతుంది, Two twenty rupees piece.
ఓకే ఓకే, చాలా బాగుంది. Two twenty. Okay okay.
ఇది వచ్చేసి ఇంకా హెవీ ఉంటాయి బట్టలు, ఇది ఇలా షైనింగ్లో వస్తుంది. ఇందులో కూడా రెండు మూడు కలర్స్ ఉన్నాయి.
కలర్స్. ఇది ఇంకొక డిజైన్.
ఇది ఇంకొక డిజైన్స్ ఉంది.
ఓకే
అన్ని డిజైన్స్ కలర్స్లో ఫైవ్ ఫైవ్ ఆప్షన్స్ ఉంటుంది మీకు కలర్ ఆప్షన్స్.
ఓకే భయ్యా.
ఇలాంటివి ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
పార్టీ వేర్ టైప్లో కావాలి ఇలాంటివి. ఇది మొత్తం వర్క్లో ఉంటుంది, ఇది ప్రింట్ కాదు, ఇవి ఎంబోజింగ్ వర్క్ ఉంటుంది, టోటల్ థ్రెడ్ వర్క్స్ ఉంటాయి.
వర్క్. అవును, వర్క్ ఉంటుంది. ఓకే,
ఇది వచ్చేసి ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి అంతే.
అంతేనా? టూ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అంటండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి కర్టన్స్ అయితే.
ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నాయి డిజైన్స్ అయినది. ఇందులో చాలా డిజైన్స్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
కలర్స్ కూడా చూడండి ఎంత సూపర్ కలర్స్ ఉన్నాయి.
అవును.
ఇది చూడండి, మెరూన్ కలర్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
ఓకే,
ఇంకొక డిజైన్ కలర్స్ దొరుకుతుంది మీకు.
Two seventy five నుంచి స్టార్ట్ అంటండి.
purple టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
మీకు కలర్స్ డిజైన్స్, ఇదంతా ఒక కలర్లో డిజైన్, నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి.
ఇది ఒకటి డిజైన్, ఇది కూడా ఎంబోజింగ్లో ఉంటుంది, విత్ కలర్ గ్యారంటీలో ఉంటాయి.
చూడండి ఇది ఇంకొకటి. అవును. ఓకే
పైన ఇలాంటివి షైనింగ్ ఉంటుంది మొత్తం, విత్ రింగ్స్ ఉంటాయి, With rings.
ఓకే, విత్ రింగ్సా? Okay, దీంట్లో ఇవన్నీ కలర్స్.
ఇంకా హెవీలో కావాలంటే ఇంకా హెవీ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర చూడండి.
ఓకే
ఇది మొత్తం వేరే వేరే రకాలు ఉన్నాయి.
ఓకే,
ఇంకా హెవీలో కావాలంటే ఇది కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి దొరుకుతుంది.
ఇంకా హెవీ త్రీ ఫిఫ్టీయా?
త్రీ ఫిఫ్టీలో ఎంత హెవీ దొరుకుతుంది టోటల్ ఇంపోజింగ్లో.
ఓకే, అసలు చూడండి ఎంత బాగుంది. అవును, సూపర్ ఉన్నాయండి. మనకి క్వాలిటీ వైజ్ డిజైన్స్ వైజ్ అయితే చాలా బాగుంటాయి.
మీకు నెట్టెడ్ కావాలంటే నెట్టెడ్ కూడా ఉన్నాయి మన దగ్గర టీషర్లో,
Okay, tissue with net colours.
with net. Colours option చూ పది కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా దొరుకుతుంది.
ఇవి రేంజ్ ఎలా ఉంటాయి భయ్యా?
ఇది టూ ట్వంటీ టూ రూపీస్ అంతే.
అంతేనా? త్రిబుల్ టూ అంటండి అసలు.
త్రిబుల్ టూ రూపీస్లో ఫోర్ బై సెవెన్ సైజ్ దొరుకుతుంది. ఇందులో విండోస్ కావాలంటే విండోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
మీకు కస్టమైజ్ సైజ్ కావాలంటే కస్టమైజ్ సైజ్ కూడా మేము ఇచ్చేస్తాం, కొట్టిస్తాం.
కస్టమైజేషన్ సైజ్ కూడానా? ఓకే
కస్టమైజ్ సైజ్ కావాలంటే మీకు ఇలాంటివి క్యాటలాగ్లు తీసుకోవాలి. చూడండి, అల్టిమేట్ క్యాటలాగ్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
చాలా కలర్ డిజైన్స్ ఆప్షన్స్ ఉంటాయి ఇందులో చూడండి. ఈఎఫ్ డెకోర్ మా ఓన్ బ్రాండ్ క్యాటలాగ్ ఉంటుంది.
ఓకే, కస్టమైజేషన్ కండి ఇవన్నీ కూడా. ఇందులో మీకు కలర్స్ సేమ్ కలర్ కాకపోతే ఏంటంటే డిజైన్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు.
డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో చూడండి.
Okay
కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, చాలా కలర్ ఆప్షన్స్ దొరుకుతుంది.
okay,
Ninety three rupees per length square feet stitching వచ్చేసి ninety three rupees square per length square feet మీకు నైంటీ త్రీ రూపీస్ పడుతుంది.
ninety three rupees. Okay, square feet. ఓకే ఓకే, ఇవన్నీ డిజైన్స్ అండి మీకు.
Nine feet ten feet arch కోసం కావాలంటే మేము కుట్టేసి చేస్తాం ఇందులో. ఇంకా మన దగ్గర చాలా స్టాక్ ఉన్నాయి క్యాటలాగ్స్లో కూడా, రెండు మూడు క్యాటలాగ్స్ ఇంకా ఉన్నాయి.
ఓకే అండి, క్వాంటిటీ. అవును, సో ఇదంతా పార్సిల్ వెళ్ళిపోతుందండి, ఇట్లా డైలీ పార్సిల్ వెళ్ళిపోతుంది. అండ్ క్వాంటిటీ కూడా చూడొచ్చు. ఇవన్నీ డిజైన్స్ మనకి లోపలంతా ఈ సెక్షన్లో అంతా కంప్లీట్లీ క్వాంటిటీ ఉంటుంది. ఒక్కొక్క డిజైన్లో ఇంత ఇంత పీసెస్, ఎందుకంటే మనకి బిగ్గెస్ట్ హోల్సేల్స్ ఇన్ madina అని చెప్పొచ్చు అనమాట. చూడండి డిజైన్స్ ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయండి మనకి ఇట్లా నెట్టెడ్ మీద డిజైన్స్ కానీ వర్క్ కాంబినేషన్లో కానీ చాలా చాలా ఉన్నాయి. నైంటీ సెవెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే, కాకపోతే స్టార్టింగ్ ప్రైస్లో ఏంటంటే మినిమం ఫిఫ్టీ పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇందులో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ కూడా కొన్ని డోర్ కర్టన్స్ అయితే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. చక్కగా మంచి ఎంబోజింగ్ డిజైన్ లాగా కనిపిస్తుంది. సో చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ.
ఇది మొత్తం మీకు వర్క్ ఉంటుంది, గోల్డెన్ వర్క్ ఉంటుంది దానిపైన.
అవును, ఇక్కడ అంతా కూడా. ఓకే, అవును,
ఇలాంటివి చాలా హెవీ క్వాలిటీ ఉన్నాయి. ఇది కూడా వాషబుల్ ఉన్నాయి, విత్ వాషబుల్ ఉంటుంది.
సేమ్ మీరు ఇవి చూసినా కదా, విండోస్కి కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయండి.
విండోస్కి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మీకు ఆరు కలర్స్ ఆప్షన్స్ దొరుకుతుంది.
ఓకే
అన్ని లగ్జరియస్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
ఇట్లాంటివి జామెట్రికల్ డిజైన్స్ కావాలంటే జామెట్రికల్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
చూడండి ఇట్లా చాలా బాగున్నాయండి.
చూడండి ఇలాంటివి
ప్రతి దాంట్లో మీకు సిక్స్ కలర్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ చూసుకుంటే కనుక మనకు అన్నీ ఈ విధంగా.
ఇలాంటివి సెల్ఫ్ వర్క్లో సెల్ఫ్ ప్రింట్లో కావాలంటే సెల్ఫ్ ప్రింట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్లెయిన్ ఉంటుంది మొత్తం, టెక్స్చర్ ప్లెయిన్.
ఓకే ఓకే భయ్యా. సో నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్లో ఉన్నామండి. ఈ ఫ్లోర్లో ఏమేమి ఉంటాయి భయ్యా?
కంఫర్టర్స్ దొరుకుతుంది. కంఫర్టర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. వితౌట్ బెడ్షీట్స్ కంఫర్టర్స్ కావాలంటే కంఫర్టర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇలాంటి రూమ్ సెట్స్ కావాలి, మొత్తం రూమ్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, ఇది కూడా కంఫర్టరే ఉన్నాయి.
ఓకే
ఇది చూడండి, ఎలిగెన్స్ కంఫర్టర్, ఏఎఫ్ డెకోర్ మా ఓన్ బ్రాండ్ కంఫర్టర్ ఉంటుంది. ఇవి బ్యాక్ ప్యాకింగ్ చూడండి ఎంత premium back laser back packing దొరుకుతుంది మీకు.
ఓకే, అవును. ఓకే,
ఇందులో మీకు రెండు పిల్లో కవర్స్, ఒక bedsheets, ninety by hundred size ఉంటుంది బెడ్షీట్స్. చూడండి bedsheet సైజ్ చూడండి ఎంత పెద్ద సైజ్ ఉంటుంది.
okay,
ఇక్కడ రిటైల్ ఎంఆర్పి కూడా ఉంటుంది, twenty nine forty five rupees retail M R P ఉన్నాయి.
two nine four
ఇది హోల్సేల్ రేట్ వచ్చేసి fourteen fifty rupees, fourteen fifty rupees ఇది మొత్తం సెట్.
only for fourteen fifty total. ఈ సెట్ మొత్తం ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఇందులో మీకు కంఫర్టర్స్ కూడా దొరుకుతుంది. కలర్ గ్యారంటీ కంఫర్టర్స్ ఉంటుంది.
ఓకే,
సైజ్ చూడండి ఎంత పెద్ద ఉన్నాయి, చాలా పెద్ద సైజులో మీకు కంఫర్టర్ దొరుకుతుంది విత్ వాషబుల్.
అచ్చా, జస్ట్ ఓన్లీ ఫోర్.
ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో ఇది దొరుకుతుంది. చాలా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును,
జామెట్రికల్ డిజైన్స్ కావాలంటే జామెట్రికల్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి,
ఇవన్నీ డిజైన్స్ అండి మనకి కంప్లీట్ మొత్తం కూడా. ఇది ఒక డిఫరెంట్ ఆఫ్ ప్యాకింగ్లో వస్తుంది అనమాట. సో ఇట్లా ప్యాకింగ్ Only comforter.
ఇది only comforters ఉంటుంది. Only comforters మీకు సింగిల్ కావాలంటే సింగిల్ కూడా అవైలబుల్ ఉన్నాయి, డబుల్ కావాలంటే డబుల్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇట్లా మీకు విడిగా ఓన్లీ కంఫర్టర్స్ కావాలంటే ఓన్లీ కంఫర్టర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి ఓన్ బ్రాండింగ్తో, ఏఎఫ్ డెకార్తో.
A F Decor
okay, ఇది ఓన్లీ కంఫర్టర్ ప్రైస్ పోయా only for six eighty eight.
six eighty eight rupees, six eighty eight rupees double cot size ఉంటాయి.
Okay,
ఇది ఇందులో కలర్స్ చూడండి, ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో కలర్స్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
colours చాలా కలర్స్ ఉన్నాయండి.
కలర్ ఆప్షన్స్ ఇది చూడండి, ఇక్కడ ఉన్నాయి చూడండి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఇవన్నీ అవేనండి మీకు ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నాయి.
Geometrical designs, flower designs, hundred percent pure కాటన్లో కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్లో కూడా దొరుకుతుంది.
okay, ఇట్లా
ఇందులో కూడా సేమ్ సెట్ ఉంటుంది, two pillow covers, each one bedsheets ఉంటుంది, ఒక కంఫర్టర్ దొరుకుతుంది.
one ఓకే,
ఇంకా హెవీ కంఫర్టర్ సెట్ కావాలంటే ఇంకొకటి ఇదే ఉన్నాయి. ఇంకా చూడండి, ఇంకా హెవీ ఉంటుంది, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి.
ఇంకా హెవీగా. ఓకే,
ఇందులో మీకు కుషన్స్ కూడా దొరుకుతుంది, కుషన్స్ కవర్స్ కూడా దొరుకుతుంది.
ఆహా, అచ్చా,
మొత్తం సెట్.
ఓకే,
ఇలాంటి ఎంబ్రాయిడరీ కావాలి, కొరియన్ కలర్స్ లాగా ఇట్లా కావాలంటే ఇది అవైలబుల్ ఉంది.
ఎంబ్రాయిడరీయా? ఓకే. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి కంఫర్టర్స్ కావాలన్నా, టోటల్ సెట్ కావాలన్నా కూడా ఇవన్నీ డిజైన్స్ అండి. ఓకే భయ్యా, నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకా మన దగ్గర పిల్లో కవర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మ్యాట్రెస్ కవర్స్ కూడా దొరుకుతుంది.
ఓకే.
డైనింగ్ టేబుల్ కవర్స్ కావాలంటే డైనింగ్ టేబుల్ కవర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఫ్యాన్సీ సింగిల్ బెడ్షీట్స్ కావాలంటే ఫ్యాన్సీ సింగిల్ బెడ్షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఓకే.
ఇక్కడ మీకు మొత్తం కుషన్ కవర్స్, కార్పెట్స్ దొరుకుతుంది. ఇక్కడ చూడండి, అన్ని అన్ని కార్పెట్ స్టాక్ ఉన్నాయి, అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఫుల్ స్టాక్ ఉంటుందండి carpet.
అన్ని సైజెస్ Available ఉన్నాయి మన దగ్గర. Five by seven, six by nine, nine by twelve ఇలాంటివి చాలా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
Okay
వేరే వేరే క్వాలిటీ కావాలంటే వేరే వేరే క్వాలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. సో నెక్స్ట్ థర్డ్ ఫ్లోర్లోకి వచ్చేసామండి. ఈ ఫ్లోర్లో కంప్లీట్లీ సోఫా,
సోఫా కవర్స్ దొరుకుతుంది. సోఫా కవర్స్ మీకు L shape sofa covers, five seater sofa covers ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి.
three seater. Okay.
దివాన్ సెట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. దివాన్ సెట్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సోఫా కవర్స్లో మీకు ఎల్ షేప్లో కావాలంటే ఎల్ షేప్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటి ప్యానల్ డిజైన్స్ ఉంటుంది, ప్యానల్లో దొరుకుతుంది.
అచ్చా, ఓకే. Panel.
ఇది చూడండి, ఇది మొత్తం క్విల్టెడ్ ఉంటుంది, క్విల్టెడ్ ఉన్నాయి విత్ త్రీ డీ ప్రింట్స్ ఉంటుంది దానికి, విత్ Washable ఉన్నాయి.
Okay okay bye.
ఈచ్ వన్ ప్రైస్ మీకు సెవెంటీ టూ రూపీస్ పీస్ పడుతుంది.
పర్ పీస్ అండి. ఇట్లా ఉంది చూసారా. One panel cost is equal to seventy two rupees నుంచి start.
seventy two రూపీస్లో ఈచ్ వన్ పీస్ ఉన్నాయి.
ఓకే,
దానికన్నా ఇంకా తక్కువలో కావాలంటే తక్కువలో దొరుకుతుంది. హెవీ ప్రైజెస్లో కావాలంటే హెవీ ప్రైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
తక్కువలో ఓకే.
ఇందులో కూడా చాలా కలర్స్ అవైలబుల్.
ఇవన్నీ డిజైన్స్ అవయ్యా. సో ఇక్కడ చూడొచ్చు
దానికన్నా ఇంకా పెద్ద సైజ్ కావాలంటే ఇది దొరుకుతుంది. పెద్ద సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
కలంకర్. ఓకే, ఇట్లా అండి.
ఇలాంటివి పెద్ద సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇందులో కలర్ డిజైన్స్ కావాలంటే కలర్ డిజైన్స్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర ఇక్కడ. ఇలాంటివి మనకు ఇంకా హెవీ ఫైవ్ సీటర్స్లో కావాలంటే ఫైవ్ సీటర్ సోఫా కవర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇలాంటి ఫుల్ సోఫా కవర్స్ కావాలి, ఇది చూడండి రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి, ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి.
ఓకే ఓకే.
ఇలాంటి ఫుల్ సోఫా కవర్స్ కావాలంటే ఫుల్ సోఫా కవర్స్ కూడా దొరుకుతుంది.
ఫిట్టెడా?
ఫిట్టెడ్ సోఫా కవర్స్ మొత్తం కవర్ అవుతుంది.
అచ్చా, ఓకే.
స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉన్నాయి, చాలా కలర్ డిజైన్స్.
ఇది రేంజ్ ఎలా ఉంటుంది భయ్యా?
ఇది వచ్చేసి twenty one eighty five rupees price ఉంటుంది.
ఓకే
ఇందులో మీకు వేరే వేరే క్వాలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. సో ఇట్లా ప్లెయిన్లో sofa covers.
Plain sofa panels ఉన్నాయి, ఎల్ shape కోసం ఉన్నాయి.
Okay
అది మొత్తం ఎల్ షేప్స్కి సరిపోతుంది. ఇవి మీకు ఇందులో పీసెస్ తీసుకోవాలి.
ఓకే
Each one pieces seventy two రూపీస్లో కూడా ఉన్నాయి మీకు. ఇంకా fifty eight rupees నుంచి స్టార్ట్ అవుతుంది ఇందులో.
okay okay.
Five seaters sofa covers కావాలంటే ఫైవ్ సీటర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఫైవ్ సీటర్స్ దొరుకుతుంది.
ఇవన్నీ ఫైవ్ సీటర్సా?
ఇది ఇక్కడ మొత్తం ఫైవ్ సీటర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, ఇది చూడండి, ఇది వచ్చేసి మొత్తం షనీల్లో ఉంటుంది.
okay.
Fif five fifty five rupees total set, ten pieces set five fifty five రూపీస్లో దొరుకుతుంది.
Total set. ఓకే భయ్యా.
దానికన్నా ఇంకా తక్కువలో కావాలంటే దానికన్నా ఇంకా తక్కువ కూడా ఉన్నాయి. ఇంకా హెవీ కావాలంటే ఇంకా హెవీ కూడా దొరుకుతుంది.
ఓకే.
కలర్ డిజైన్స్ ఎట్లా ఫినిషింగ్లో ఉంటుంది ఇందులో. ఇక్కడ చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి. Two Side usable కావాలంటే టూ సైడెడ్ యూజబుల్ కూడా ఉన్నాయి మన దగ్గర.
Okay. Two side.
Two sided వచ్చి ఇంకా మీకు బెల్ట్లో గ్రిప్లో కావాలంటే బెల్ట్ గ్రిప్లో కూడా దొరుకుతుంది.
Okay. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా ఫైవ్ సీటర్ సోఫా సెట్స్ అండి. ఇక్కడ చూడొచ్చు మీకు ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట టోటల్ అంతా కూడా. ఇది ఫైవ్ ఫిఫ్టీ. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూడొచ్చు. ఇంకా మంచిగా బ్యూటిఫుల్గా ఇట్లా ఎంబోజింగ్ కావాలి అనుకుంటే చూడొచ్చండి, నైన్ ఫిఫ్టీ రేంజ్. ఇవన్నీ కూడా దీంట్లో కలర్ ఆప్షన్స్ అండి. మనకి చాలా కలర్స్ ఉన్నాయి, డార్క్ అని ఇట్లా చూడండి. ఇవన్నీ కూడా మనకి కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. ఫైవ్ సీటర్ అని, ఎల్ షేపు, యూ షేపు, కొంతమంది చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. డిజైన్స్ కూడా చూడొచ్చు, క్వాంటిటీ కూడా చూడొచ్చు. ఇంకా ఇదంతా జస్ట్ శాంపిల్స్ అండి. మీరు స్టోర్కి విజిట్ చేసి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇక్కడ అన్నీ కూడా కంప్లీట్లీ డోర్ మ్యాట్స్ ఉంటాయన్నమాట. సో వెరైటీస్ అన్నీ కూడా కొన్ని ఇక్కడైతే మేము డిస్ప్లే పెట్టించాము చూడండి. అండ్ మనకి ఫ్లవర్ మోడల్స్ ఇట్లా చాలా యూనిక్ మోడల్స్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం బెస్ట్ ప్రైస్ ఉంటాయి. అండ్ ఫీల్ చూడొచ్చు, చాలా స్మూత్ ఫీల్ ఉందండి. ఇదంతా గోల్డెన్ ఎంబోజింగ్ లాగా అసలు చూసి ఈ డోర్ మ్యాట్స్ని యూజ్ చేయాలి అంటే కూడా ఒక డిఫరెంట్ ఆఫ్ థాట్ వస్తుంది. చూడండి ఎంత యూనిక్ మోడల్స్ ఉన్నాయి. ఇదైతే లీఫ్ మోడల్స్ అండి, టూ మోడల్స్ ఉన్నాయి. అండ్ వెల్వెట్ లాగా ఇది చూడండి ఎంత స్మూత్ ఫీల్ ఉందో చూడండి, అసలుకి చాలా చాలా బాగుంటాయి. డోర్ మ్యాట్స్లో starting price just twenty five rupees నుంచి స్టార్ట్ అవుతాయండి. So starting twenty five rupees నుంచి ఉంటాయని చెప్పాను కదండి. ఇదండి జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఈ ఫ్లవర్ మోడల్ చూసినా కదా two ninety five rupees. And ఇది వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్. ఇట్లాంటి చాలా మోడల్స్ ఉంటాయండి మనకి, సైజెస్ ఉంటాయి, డిఫరెంట్ ఆఫ్ సైజెస్, చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు ఏంటంటే జస్ట్ శాంపిల్సే చూపించాం చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి, బ్యాక్ సైడ్ ఉన్నాయి అండ్ అక్కడ ఉన్నాయి. ఇవన్నీ డోర్ మ్యాట్ సెక్షన్ అండి. కంప్లీట్గా ఈ ఫ్లోర్లు అంతా కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి అప్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. మీరు కావాలనుకున్న డిజైన్స్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ వీడియోస్లో మేము ఏంటంటే బెడ్షీట్స్ కొన్ని మోడల్స్ చూపించాము, డోర్ కర్టన్స్, ఇవన్నీ మీరు కలిపి కూడా minimum billing five to ten thousand rupees bill చేసుకోవచ్చు. మినిమం మాత్రం ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాలి. టెన్ థౌసండ్ రూపీస్ బిల్ చేస్తే కనుక మీకు స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. సో ఆఫర్స్ డీటెయిల్స్ అన్నీ కావాలంటే వీడియోలో డిస్ప్లేలో నెంబర్ ప్రొవైడ్ చేసిస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.